మీరు మూడు పదాలు వాడారు.
బుద్ధి అన్నాను కదా, ఆ బుద్ధి దగ్గర intellectuality, so that should be trained.
ఆ! బుద్ధి, చిత్తము, మనసు.
చిత్తము, చిత్తము అంటే మనం పరిగెడుతూ ఉంటాం, reactions, reactions through our emotions.
హ్మ్.
జనరల్గా మనకి ఈ ఎమోషన్స్ని మనం వాడుతున్నామా, అవి మనల్ని వాడుతున్నాయా?
హ్మ్. అవే మనం వాడుతున్నాం యాక్చువల్‌గా అయితే.
సో అంటే మనం రియాక్షన్ రియాక్ట్ అవుతూ ఉంటాం కాబట్టి.
అవుతుంటాం కాబట్టి.
కానీ తొంభై శాతం మన రియాక్షన్ అవ్వక్కర్లేదండి హ్యూమన్ లైఫ్కి.
హ్మ్.
దీనివల్ల ఏంటంటే మనం కర్మ సిద్ధాంతం ప్రకారం కర్మని యాడ్ చేస్తున్నాం మన రియాక్షన్స్ వల్ల, అంటే మన అరిషడ్ వర్గాల వల్ల.
హ్మ్. ఓకే.
దేనికి అంటే ఒకసారి గిల్ట్ అంటాం, ఒకసారి షేమ్ అంటాం, ఒకసారి గ్రడ్జ్ అంటాం. ఇవన్నీ అక్కర్లే. రెండు రకాల స్థితులు ఉంటాయి మనసుకి. అబ్జర్వ్ చేస్తూ అబ్జార్బ్ చేయకుండా ఉంటే will be clear.
ఆ! ఇది మంచి పదం.
ఈ thought, yeah, you can observe, don't absorb.
Observe and not absorbing. అంటే తామరాకు మీద నీటి బొట్టులా ఉండగలగడం.
యా, అంటే అటాచ్మెంట్ అండ్ డిటాచ్మెంట్ లాగా.
హ్మ్.
అంటే నిన్నటుగా ఉన్న ఒక తీవ్రమైన సమస్య రేపటికి లేదా ఈ రోజుకి వెళ్తూ ఉంటే దాని తీవ్రత తగ్గిపోతుంది.
హ్మ్. అవును.
సమస్య నీది కాదు, ఎందుకంటే నువ్వు సమస్యను క్రియేట్ చేయలేదు, లేదా సమస్యలో నువ్వు లేదు, సమస్య నీదని నువ్వు అనుకుంటున్నావు.
అవును.
ఆ నీది నాది అనే భావన ఏదైతే ఉంటుందో అది కొంచెం సైలెంట్ చేయడం అనేది థాట్కి కంట్రోలింగ్ కెపాసిటీ ఇస్తుంది.
హ్మ్.